అందరికీ నమస్కారం అండి. రేపు అజఏకాదశి సందర్భంగా ఈ ఏకాదశి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ప్రతి నెలలో శుక్లపక్షంలో, కృష్ణపక్షంలో రెండు ఏకాదశులు వస్తాయి. ఈ నేపథ్యంలో శ్రావణ మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని అజఏకాదశి అంటారు. ఈ ఏకాదశి గురించి పద్మపురాణంలో పేర్కొనబడింది. ఈ పవిత్రమైన పర్వదినాన శ్రీ మహావిష్ణువును ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అజఏకాదశి రోజున వ్రతం ఆచరించిన వారికి సకల శుభాలు చేకూరుతాయని, అన్ని సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని చెప్తారు. పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని అజఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. దీపారాధన చేసి నైవేద్యం సమర్పించాలి. ఈ పవిత్రమైన పర్వదినాన శ్రీ మహావిష్ణువు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించి శ్రీ విష్ణు సహస్రనామం, శ్రీ నారాయణ కవచం, మహావిష్ణుకు సంబంధించిన స్తోత్రాలు పఠించాలి. స్వామివారికి పండ్లను నైవేద్యంగా సమర్పించి పూజా సమయంలో లక్ష్మీదేవి కథను చదువుకోవాలి. అజఏకాదశి యొక్క వ్రత కథ గురించి తెలుసుకుందాము. పురాణాల ప్రకారం అజఏకాదశి గురించి యుధిష్ఠిరుని అభ్యర్థన మేరకు శ్రావణ మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి అజఏకాదశి అని పేరు శ్రీకృష్ణుడు చెప్పారు. ఈ వ్రతాన్ని హరిశ్చంద్రుడు అనే రాజు తన భార్య సత్యవతి ఆచరించారు. హరిశ్చంద్రుడు శ్మశాన వాటికను చూసుకునేవాడు. ఓ సమయంలో అనుకోని విపత్తులు వచ్చి రాజుగారి రాజ్యంలో విపరీతమైన సంక్షోభం నెలకొనింది. తన కుమారుడు పాముకాటుకు గురై చనిపోతాడు. తన భార్య కుమారుడి అంత్యక్రియల కోసం తీసుకొచ్చినప్పుడు తన విధిని నిర్వర్తించాడు. ఆ సమయంలో ఆకాశం నుంచి పూలవర్షం కురిసింది. వాస్తవానికి హరిశ్చంద్ర రాజు కష్టకాలంలో ఉన్నప్పుడు దుఃఖసాగరంలో మునిగిపోయి వీటి నుంచి ఎలా బయటపడాలని ఆలోచిస్తున్నప్పుడు గౌతమ ముని అక్కడికి చేరుకున్నారు. అప్పుడు ఆ రాజు ఆ ఋషిని తన కష్టాల నుంచి బయటపడే మార్గాన్ని చెప్పమని కోరుతాడు. ఆ సమయంలో శ్రావణ మాసంలో వచ్చే కృష్ణపక్షంలో ఏకాదశి రోజున వ్రతం ఆచరించి ఉపవాసం ఉండడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయని చెబుతాడు. అప్పటి నుంచి గౌతమ ముని చెప్పిన విధంగా హరిశ్చంద్ర రాజు అజఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. ఈ పవిత్రమైన రోజున సిద్ధి త్రిపుష్కర యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ రెండు యోగాల వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని, ఈ యోగాల సమయంలో పూజ చేయడం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుందని చెబుతారు. ఓం ఓం నమో నారాయణాయ.